Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, RRB group D exam November 17th వాయిదా పడుతుందా అని చాలామంది ఇప్పుడున్న ప్రశ్న. అయితే నేను ఒక క్వశ్చన్ మీకు అడుగుతున్నాను, దానికోసం బాగా ఆలోచించండి. RRB group D exam November 17th జరగబోతుంది అని చెప్పి రైల్వే ఈ మధ్యన అఫీషియల్గా నోటీస్ రిలీజ్ చేసింది. ఇది తెలిసిన విషయమే. అయితే నేను ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను, RRB group D board నుంచి మనకి నవంబర్ 17th exam వాయిదా పడుతుంది, వాయిదా పడింది అని చెప్పే న్యూస్ వచ్చిందా? రాలేదే. మరి ఎందుకు మీకు ఈ టాపిక్ వచ్చింది? వాయిదా అనే టాపిక్ ఎందుకు వచ్చింది తెలుసా? చాలామంది యూట్యూబ్లో కానీ లేకపోతే ఇంకెక్కడో కానీ కోర్టు స్టే ఇచ్చింది కనుక వాయిదా పడుతుంది అనే టాపిక్ మీ మైండ్లోకి వచ్చింది. గుర్తుపెట్టుకున్నామా? వాయిదా పడుతుంది అనేది మీ మైండ్లోకి ఎలా వచ్చిందంటే రైల్వే బోర్డు అఫీషియల్గా ఇన్ఫామ్ చేయలేదు, రైల్వే బోర్డు అఫీషియల్గా చెప్పలేదు. రైల్వే బోర్డు లాస్ట్ వీకే మనకి నవంబర్ 17th exam జరగబోతుందని చెప్పి అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుందో చూసుకోండి. ఒకవేళ స్టే విధిస్తారనే విషయం ఆల్రెడీ బోర్డు వారికి తెలుసు, స్టే వస్తుందని తెలుసు. అయినప్పుడు కూడా నవంబర్ 17th exam అని మనకి అనౌన్స్మెంట్ చేసింది. ఒకటి గుర్తుపెట్టుకున్నామా, కొన్ని విషయాల్లో ఒక సామెత యూజ్ చేస్తుంటాం, ఏంటి? అంతా మన మంచికే అని చెప్పేసి. నిజం చెప్పాలంటే నవంబర్ 17th exam అని అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడం చాలా మన మంచికే. ఎందుకంటే ఆ రోజు ఎగ్జామ్ డేట్ రాగానే చాలామంది ఒక్కసారి షాక్ అయ్యారు. ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత సడన్గా నవంబర్ 17th exam start అవబోతుందని చెప్పి ఒక్కసారి న్యూస్ రావడం చాలామంది షాక్ అయ్యారు. ఓకేనా? నిజం చెప్పాలంటే ఆ రోజు చాలామందికి హడావుడైంది. అంటే మైండ్లో అరే ఎగ్జామ్ డేట్స్ వచ్చేస్తున్నాయి కదా, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి ఏంటని చెప్పి మరొక్కసారి మనకి జస్ట్ వేకప్ చేశాడు, మేల్కొల్పారంటారు కదా, అట్లా బోర్డు అయితే చేసిందండి. నిజం చెప్పాలంటే ఆ షాక్ కంటిన్యూగా, అంటే ఆ మేల్కొలుపు అనేది మీరు కంటిన్యూగా ఆ మూడ్లోకి వచ్చేసారు. ఇంక ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అని మంచి మూడ్లోకి వచ్చిన టైంకి మళ్ళీ ఈ న్యూస్ వచ్చింది. ఈ న్యూస్ అనేది రాలేదండి, ఇది మనం క్రియేట్ చేసుకున్నదే. చాలామంది యూట్యూబర్స్ వాయిదా వాయిదా వాయిదా, ఈ ఎగ్జామ్ ఇప్పుడే జరగబోతుందా, నెక్స్ట్ 2026 లేకపోతే ఇంకెప్పుడు జరగబోతుంది, వాయిదా పడిపోతుంది అని చెప్పి రకరకాల న్యూస్లో అట్లా దానివల్లే మీ మైండ్లో వాయిదా అనే కాన్సెప్ట్ వచ్చింది. నిజం చెప్పాలంటే అఫీషియల్గా గవర్నమెంట్ అంటే రైల్వే బోర్డు నుంచి ఎక్కడ అఫీషియల్గా ఎగ్జామ్ డేట్ అనేది మేము వాయిదా వేస్తున్నాం అని చెప్పి ఎక్కడ ఇవ్వలేదు. ఇది గుర్తుపెట్టుకున్నాం మైండ్లో. ఏ విధంగా అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని 1 వీక్ బ్యాక్ ఇచ్చాడో, మరి ఇప్పుడు ఎగ్జామ్ కండక్షనే జరుగుతుంది, అది గుర్తుపెట్టుకున్నామా. ఎక్కడ వాయిదా అనే కాన్సెప్ట్ ఇవ్వలేదు. మరి కోర్టు స్టే ఇచ్చింది కదా అంటే కోర్టు స్టే ఉంటుందని రైల్వే బోర్డుకి ముందే తెలుసమ్మా. ముందే తెలిసినప్పుడు కూడా ఆ ఎగ్జామ్ డేట్స్ ఎందుకు ఇచ్చాడు? ఎగ్జామ్ డేట్స్కి ఎందుకు ఇచ్చాడంటే వాళ్ళు ఒక ప్లానింగ్తో ఉంటారు. అంటే నవంబర్ 17th నుంచి ఆన్వర్డ్స్ అని చెప్పాడంటే, 10th to exam dates అని చెప్పాడంటే వాళ్ళు ఒక ప్లాన్ మీద ఉన్నారని అర్థం. అంటే ఆ 17th లోపల వాళ్ళకున్న ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసుకుని రెడీ అవ్వబోతున్నారు అనే విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి.
ఎస్, అర్థమవుతుంది లేదా? నవంబర్ 17 లోపలే వాళ్ళకున్న ఇష్యూస్ అన్నీ క్లియర్ చేస్తారు. ఈ స్టే ఉన్న విషయం ఆల్రెడీ వాళ్ళకి తెలిసిందే. వాళ్ళు అదే నిన్న క్వశ్చన్ వేశారు, స్టే ఉన్నప్పుడు కూడా మీరు ఎందుకు ముందుకు వెళ్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళ నుంచి సమాధానం వెళ్ళుంటారు. సో ఈ లోపల అది క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. 99% అంటే ఈ నవంబర్ 17 లోపల దీనికి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమున్నాయో అవి క్లియర్ చేసుకుని ముందుగానే వెళ్తున్నారు. మరి ఎగ్జామ్ డేట్స్ ఎందుకు ఇచ్చారంటే వాళ్ళ ప్లానింగ్తో ఉన్నారు కాబట్టి ఎగ్జామ్ డేట్స్ ఇచ్చారు. నిన్న వచ్చినటువంటి న్యూస్ మళ్ళీ అందరూ కొత్తగా చెప్తున్నారు, కానీ అది కొత్త న్యూస్ ఏం కదా, మా పాత న్యూసే. స్టే ఉన్నది విషయందే, అది పాత న్యూసే, దాన్ని మనం కొత్తగా చూస్తున్నాం. ఎస్, గుర్తుపెట్టుకున్నామా, మనం దాన్ని కొత్తగా చూస్తున్నాం కానీ అది పాత న్యూసే. అంటే గతంలో స్టే ఉన్నప్పుడు కూడా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంటే వెరీ సూన్ వాళ్ళు ప్లానింగ్లో ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే పొరపాటున ఒక కోర్టు కేసు క్లియర్ అంతా అయిన తర్వాత ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్మెంట్ చేశారు అనుకోండి, అక్కడికి ఒక 20 డేస్ అనౌన్స్మెంట్ చేశారు అనుకోండి, అప్పుడు మళ్ళీ ధర్నాలు స్టార్ట్ చేస్తారు. కోర్టు కేసు క్లియర్ అయిన వెంటనే 20 డేస్ టైం ఇచ్చారు, ఇది ఎట్లా అని చెప్పి మళ్ళీ మనమే ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ రాకుండా వాడు క్లియర్ ప్లానింగ్తో వెళ్తున్నాడు, గుర్తుపెట్టుకున్నామా. 99% నవంబర్ 17 ఎగ్జామ్ కండక్షన్ జరిగిపోతుంది. మీరు నిన్నటి వచ్చినటువంటి అబ్స్ట్రాక్షన్స్ ఏమున్నాయో, అంటే కొత్తగా ఈ ఇష్యూ ఇచ్చిందో ఇదంతా పాత ఇష్యూనే, ఇది కొత్తగా చూడకండి. మళ్ళీ మీ మైండ్ అంతా నవంబర్ 17 ఎగ్జామ్ డేట్ ఇచ్చినప్పుడు ఏ విధంగా ఒకసారి పుషప్ అయ్యారో అట్లానే ఉండాలమ్మా, ఆ విధంగానే ఉండాలి. 100% నాకు తెలిసినంత వరకు 99% ఎగ్జామ్ జరుగుతుంది. ఏదైనా ఒక సందర్భంలో 1% ఛాన్సెస్ అనేది చాలా తక్కువ. నాకున్నంత వరకు ఎగ్జామ్ కండక్షనే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీరు ఈ ఎగ్జామ్ డేట్ వాయిదాలు లేదా డేట్స్ ఇవన్నీ కోసం ఎక్కువ ఫోకస్ చేయకండి. ఒకటే మాట అండి, ఫర్ ఎగ్జాంపుల్ స్టిల్ ఈరోజు ఇప్పుడే నిన్ను కూర్చోబెట్టి ఎగ్జామ్ రాయించాను అనుకో, ఎగ్జామ్ రాస్తే 100కి 70 మార్క్స్ వచ్చాయనుకోండి, ఓకే నువ్వు రెడీగా ఉన్నట్టు, ఓకేనా. నువ్వు ఎగ్జామ్ వాయిదా అసలు ఆలోచించద్దు. ఎవరైతే 70 వచ్చాయో, ఎవరు ఆలోచిస్తారు 70, ఎవరు ఆలోచిస్తారంటే 100 మార్క్స్కి అక్కడ 30 40 ఎవరైతే వస్తారో వాళ్ళు ఖచ్చితంగా వాయిదా పడితే బాగుండేమో అనుకుంటారు. సో వాయిదా అయితే పడితే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. అంటే వాళ్ళ ప్రిపరేషన్ లేదని అర్థం. 30-40 మార్క్స్ 100కి వస్తున్నాయంటే ప్రిపరేషన్ లేదని అర్థం. లేదా 100 మార్క్స్కి 30-40 వస్తున్నాయంటే ప్రిపరేషన్ అయినప్పుడు కూడా సరిగ్గా మార్క్స్ రాకపోవచ్చు, because of వాళ్ళ ప్రాక్టీస్ సరిగ్గా లేకపోవచ్చు. సో ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నానండి, స్టిల్ ఈ రోజు నుంచి కూడా ఇప్పటి నుంచి కూడా నవంబర్ 17కి చాలా టైం ఉంది. నా మీనింగ్ ఏంటంటే నీకు నవంబర్ 17th exam పడుతుందని గ్యారంటీ లేదు కదా, నవంబర్ 18th అవ్వచ్చు, డిసెంబర్ 1st week అవ్వచ్చు, అంటే నీ టైం చాలా ఉండొచ్చు. సో నీ టైము ప్రజెంట్ 60 అనుకుని ఫీల్ అవ్వు. ఆఫ్టర్ that November 17th నుంచి ఒక 10 డేస్ ఎక్స్ట్రా రావచ్చు, 20 డేస్ రావచ్చు, అట్లా నీకు 80 డేస్ ఉండొచ్చు, 70 డేస్ ఉండొచ్చు. నువ్వైతే 60 డేస్ అని ఫీల్ అవ్వు. ఈ 60 డేస్ నుంచి కూడా స్టిల్ ఈ రోజు నుంచి కూడా ప్రిపేర్ అయినా ఖచ్చితంగా మీరు జాబ్ సెలెక్షన్ అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకున్నాం. యాజ్ ఎ సీనియర్ ఫ్యాకల్టీగా మీకు నేను గైడ్ చేసే బాధ్యత నాకు ఉంది కనుక ఇలాంటి వీడియో చేస్తున్నాను. ఇలాంటి వీడియో అంటే వాయిదా పడుతుంది అని అట్లాంటి కాన్సెప్ట్ అయితే నాకు కాదండి. నేను మిమ్మల్ని మోటివేట్ చేయట్లేదు, నేను ఒకటి చెప్తున్నాను, జాగ్రత్త చెప్తున్నాను, ఉన్న విషయాలే మాట్లాడుకుందాం.
రైల్వే బోర్డులు ఏదో వెర్రితనంగా నవంబర్ 17 ఎగ్జామ్ డేట్ ఇచ్చేయలేరు కదా, దానికి ఒక రీజన్ ఉండాలి కదా, అది గుర్తుపెట్టుకున్నామా. సో మన వైపు నుంచి మనం ఆలోచించడం వల్ల వాయిదా అనే కాన్సెప్ట్ వస్తుంది. అసలు వాయిదా అనే కాన్సెప్ట్ రైల్వే బోర్డు నుంచి ఎక్కడ రాలేదు, మనం క్రియేట్ చేసుకున్నదే, గుర్తుపెట్టుకున్నామా. అయితే ఒకటే చెప్తున్నాను, స్టిల్ ఈ రోజు నుంచి కూడా మీరు స్టిల్ అంటే నేను ఒకటే చెప్తున్నాను, నేను ఈ ప్రాక్టీస్ చేయమని చెప్తాను. ఎందుకు ప్రాక్టీస్ చేయమని చెప్తుంటే ఎంత చదివినప్పుడు కూడా చాలామంది ఎగ్జామ్లో ఫెయిల్ అవుతుంటారు, ఎంత సబ్జెక్ట్ ఉన్నప్పుడు కూడా, because of the practice less, వాళ్ళ ప్రాక్టీస్ అనేది తక్కువగా ఉండడం వల్లే. నేను ఇదే చెప్తాను, ప్రాక్టీస్ is more, ఎంత ఉంటే అంత మంచిదమ్మా. సింపుల్గా ఒక మాట నేను చెప్తున్నాను ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈరోజు బ్లడ్ రిలేషన్ టాపిక్ ఇక్కడ వీడియో విన్నారు, లేదా మీ నోట్స్ చదువుకున్నారు, అదర్వైజ్ ఏదో నేర్చుకున్నారు. అది చేసిన వెంటనే, అంటే బ్లడ్ రిలేషన్ టాపిక్ ఫినిష్ అయిన వెంటనే వెంటనే మీరు ఏం చేయాలంటే ఆ బ్లడ్ రిలేషన్ సంబంధించిన ప్రాక్టీస్ పేపర్లు చేయాలి. ఎప్పుడైతే ప్రాక్టీస్ పేపర్లు చేస్తారో ఆ టాపిక్ మీద మీకు కమాండ్ వస్తుంది. అట్లనే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జనరల్ సైన్స్లో కొన్ని టాపిక్స్ చదివారు, ఫర్ ఎగ్జాంపుల్ పీరియాడిక్ టేబుల్ అని టాపిక్ చదివారు. ఆ పీరియాడిక్ టేబుల్ చదివిన వెంటనే మీకు ఆ టాపిక్ అర్థమైందని అర్థం. ఆ టాపిక్లో బిట్లు మనం బాగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసినప్పుడు ఎగ్జామ్లో కరెక్ట్ చేయగలం. సో దానికోసం మా వైపు నుంచి స్పెషల్గా చాలా తక్కువ రేటుతో నేను తీసుకొస్తున్నాను. మనం జనరల్గా ఇది చాలా తక్కువ రీజన్ అండి, 99 రూపీస్ అంటే చాలా తక్కువ. అంటే ఇదేదో కమర్షియల్గా చేసింది కాదండి, స్టూడెంట్కి యూజ్ఫుల్ అనే ఉద్దేశంతో నేను స్పెషల్గా ఇది కండక్ట్ చేయడం జరిగింది. 99 రూపీస్కి ఏం చేస్తున్నంటే arithmetic, reasoning, general knowledge, general science, దీంట్లో సుమారుగా స్టిల్ ఇప్పటికే 600 టెస్టులు టాపిక్ వైజ్ అండి, గుర్తుపెట్టుకోనమా, ఇప్పటికే 600 ప్లస్ టెస్టులు అప్లోడ్ అయ్యి ఉన్నాయి యాప్లో. ఇంకా కమింగ్ సూన్ అర్థమెటిక్ అయితే ఇంకా అప్లోడ్ అవుతూనే ఉంది చాలా. ఇవన్నీ కూడా అర్థమెటిక్ రీజనింగ్ హ్యాండ్ రిటర్న్లో మనం సొల్యూషన్ ఇవ్వడం జరిగింది. వీటికి కూడా సొల్యూషన్ అనేది ఉందండి చాలా క్లియర్గా ప్రతి బిట్కి కూడా. అంటే మరి ప్రతి టాపిక్ టెస్ట్ మీరు చేసిన వెంటనే కూడా దానికి మీరు వెంటనే సబ్మిట్ చేసిన వెంటనే క్లియర్ సొల్యూషన్ అయితే ఉంటుంది. కేవలం 99 రూపీస్కి నేను ఇది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అప్ టు ఎగ్జామ్ డేట్ వరకు మీరు రాసుకోవచ్చు. మీరు టాపిక్ టెస్ట్లు ఎన్ని రాస్తే అంత బెటర్ నమ్మా. నాకు అవకాశం ఉన్న వరకు లాస్ట్లో ఇదే 99లో ఒక 10 or 5 మీకు ఫైనల్ టెస్ట్లు కూడా ఇవ్వడం ప్రయత్నిస్తాను. సో ఇప్పటి వరకు నా ప్రామిస్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు యాప్ ఓపెన్ చేస్తే 600 ప్లస్ ఉన్నాయి, ఇంకా అప్లోడ్ అవుతాయండి, ఇంకా 400 500 టెస్ట్లు అప్లోడ్ అవుతాయి. ఇవి కానీ మీరు చేసినట్లయితే, టాపిక్ క్లియర్గా చదువుకుని ఇవి కానీ చేసినట్లయితే మీకు 100% అనేది ఫుల్ సబ్జెక్ట్ మీద కమాండ్ వస్తుంది. ఆఫ్టర్ that మీరు ఫుల్ టెస్ట్లు రాసినట్లయితే మీకు స్కోర్ బాగా పెరుగుద్ది, మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ వస్తుందో అప్పుడు ఎగ్జామ్ అనేది మీకు ఈజీగా క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి ఎప్పుడైతే మన మీద మనకు కాన్ఫిడెన్స్ వస్తుందో అప్పుడు మీకు ఎగ్జామ్ క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుందంటే మోర్ ప్రాక్టీస్ ఉన్నప్పుడు. అంటే మోర్ ప్రాక్టీస్ ఉంటేనే వస్తుంది, సబ్జెక్ట్ ఉంటే రాదు. సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత మోర్ ప్రాక్టీస్. దానికోసం నేను స్పెషల్గా చాలా డీటెయిల్గా ప్రతి చాప్టర్ని అన్లిమిటెడ్గా తయారు చేయడం జరుగుతుంది కనుక సో అవకాశం ఉన్నంత వరకు దీన్ని పర్చేజ్ చేయండి. దీనివల్ల నిజం చెప్తున్నా నాకేమీ లాభం లేదు, ప్రయోజనం అంతా మీదే కనుక దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని నా ఉద్దేశం. అండ్ వాయిదా అనే కాన్సెప్ట్ని క్లియర్గా మైండ్ నుంచి తీసేయండి. 99% ఎగ్జామ్ కండక్షన్ నవంబర్ 17. ఓకేనమ్మా, బాయ్, thank you.